ఇప్పుడు రెడ్ విత్ యాంగర్ అని అంటాం అన్నమాట. కోపం ఉందనుకోండి, వాళ్ళ ఆరా కలర్ చూడగలిగితే వాళ్ళకి ఎర్రగా ఉంటుంది, ముదురు రంగు ఎరుపు కలర్లో ఉంటుంది వాళ్ళ ఆరా. గ్రీన్ విత్ ఎన్వి అంటాం. కొంతమందికి అసూయ, జలసీ వచ్చిందనుకోండి, ఎలా తెలుస్తుంది?
ఓకే.
బయటకు తెలియదు కదా మనకి, కానీ ఆరా కలర్ తెలుసుకున్న వాళ్ళకి తెలిసిపోతుంది అది. తర్వాత బ్లూ విత్ డిప్రెషన్ అంటాం అనమాట. అంటే ముదురు రంగు కొంచెం డల్ కలర్లో ఉన్న బ్లూ కలరు వాళ్ళు డిప్రెషన్కి లోనైనప్పుడు మనకి ఆరా కలర్లో చేంజెస్ వస్తాయి.
ఆహా!
అది చూసి మనం తెలుసుకోవచ్చు. అలా ప్రతి ఎమోషన్, ఇప్పుడు కొంతమందికి ఫియర్ ఉంది, బాగా భయపడారు, కానీ బయట నటన చేస్తున్నారు భయం లేనట్టు, కానీ ఆరా కలర్ చూస్తే తెలిసిపోతుంది.
హ్మ్.
వాళ్ళ ఆరాలో ఈ భయం తెలిసిపోతుంది. ఆరా ఎల్లోగా మారి ఉంటుంది, లెమన్ కలర్ ఎల్లోగా ఉంటుంది అనమాట. ఇవన్నీ ప్రతి ఆరా కలర్ గురించి చాలా డీటెయిల్గా స్పిరిచువల్ సైన్స్లో రీసెర్చ్ చేశారు. దీని గురించి చాలా అద్భుతమైనటువంటి రీసెర్చ్.
ఓకే. హ్మ్.
ఇప్పుడు ఒక మాస్టర్, ఒక గురువు, ఒక శిష్యుడు, వారు సాధన చేస్తున్నప్పుడు గురువు తన జ్ఞానాన్ని అందిస్తున్నప్పుడు వాళ్ళ ఆరాలు ఎలా ఉంటాయో కూడా మనం తెలుసుకోవచ్చు. గురువు నుంచి వారి ఆరా విస్తరించి ఆ శిష్యుడికి వాళ్ళని ప్రభావితం చేస్తూ వాళ్ళ యొక్క సూక్ష్మ శరీరాలను కూడా యాక్టివేట్ చేసే విధంగా ఉంటుంది ఆ ఆరా కలర్, ఆ ఆరాస్. సో ఇవన్నీ కూడా శాస్త్రీయంగా కూడా మనం తెలుసుకోవచ్చు అన్నమాట.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC Telugu ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.
ఆరాకి సంబంధించి నెగెటివ్ ఆరా ఉన్న పర్సన్స్ నుంచి మనల్ని మనం ఎలా ప్రొటెక్ట్ చేసుకోవాలి? ఫర్ సపోజ్ ఇప్పుడు చాలా group of people for shopping malls కానివ్వండి, సినిమాలు కానివ్వండి, పబ్లిక్ ప్లేసెస్లో కానివ్వండి, లేదా ఆఫీస్లో కానివ్వండి, ఇంకెక్కడైనా హోలీ ప్లేసెస్. సో మనల్ని మనం ఎలా ప్రొటెక్ట్ చేసుకోవాలి? మన ఆరాని లాక్ చేసుకోవచ్చా?
చాలా మంచి ప్రశ్న వేశారు.
హ్మ్.
ఎందుకంటే అందరూ మెడిటేటర్స్కి ఈ డౌట్ వస్తుంది. ఎందుకంటే వాళ్ళు కొన్ని ప్లేసెస్కి వెళ్ళినప్పుడు వాళ్ళ ఆరా క్షీణించినట్టు, వాళ్ళు టైర్డ్ ఫీలింగ్ అయినట్టు, లేకపోతే శక్తిని కోల్పోయినట్టుగా అలా భావిస్తుంటారు.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళ ఆరా నుంచి లీక్ అయిపోయింది ఎనర్జీ. వాళ్ళు ఎలా దాన్ని ప్రొటెక్ట్ చేసుకుని లాక్ చేసుకోవాలి అంటే, మనం అలాంటి ప్లేసెస్లో వెళ్ళినప్పుడు కానీ మనం చక్కగా మన చుట్టూరా ఒక కాంతి వలయాన్ని యాక్చువల్గా మనం ఏర్పాటు చేసుకోవచ్చు. ధ్యాన స్థితిలో మనం అలైన్మెంట్ చేసుకుని మన మనస్సు, మన యొక్క హృదయము, బుద్ధి, అహంకారము, చిత్తము అన్నీ కలిసి మన ఆత్మతో అనుసంధానం చేసుకుంటూ మన చుట్టూరా ఒక వలయాన్ని ఏర్పరచుకోవాలి.
హుహు.
ఎందుకంటే ఇది మోస్ట్ కామన్ ప్రాబ్లం. ఇలాంటి నెగిటివ్ వ్యక్తులతో మనం ఇంటరాక్ట్ అవుతున్నప్పుడు ఆటోమేటిక్గా మనం డిప్లీట్ కావడం, కొంతమందికి అది జరుగుతుంటుంది, అది ఒక సమస్యలాగా. అలాంటి వారు ఇలా పెట్టుకోవచ్చు, ఆ యొక్క కాంతి వలయాన్ని వారి చుట్టూరా వేసేసుకోవడం.
ఓకే.
రెండవది, సముద్రంలో స్నానం అనే చేసేవాళ్ళు ఇంతకుముందు పూర్వీకులు.
అవును.
ఎందుకంటే సాల్ట్ వాటర్కి మన యొక్క ఈ యొక్క ఎథరిక్ బాడీని క్లెన్స్ చేసే ప్రాపర్టీ ఒకటి ఉంది. అంటే మన ప్రాణమయ కోశంలో పడినటువంటి, మన సూక్ష్మ శరీరంలో పడినటువంటి ఈ యొక్క క్షీణించినటువంటి ఆరాని క్లీన్ చేసేస్తుందంట. అంటే అందుకే మామూలుగా సినిమా వెళ్ళినా కానీ, షాపింగ్ మాల్స్కి వెళ్ళినా కానీ, ఇట్లా నెగిటివ్గా జరిగినటువంటి కొన్ని ప్రదేశాల్లో వ్యక్తులతో సంభాషణ చేసినప్పుడు కానీ, మనం బ్యాక్ వచ్చినప్పుడు షవర్ తీసుకుంటాం, తలస్నానం చేస్తాం.
రైట్.
ఎందుకంటే అదంతా కూడా క్లీన్ అయిపోతుంది మన ఆరా. వాటర్కి అది ఉంటుంది, సాల్ట్ వాటర్కి చాలా ఎక్కువగా ఉంటుంది,
వాటర్కి ఉంటుంది. సో ఈ కర్పూరంకి కూడా ఉంటుందా సార్?
కర్పూరం కూడా ఉంటుంది, క్రిస్టల్కి కూడా ఉంటుంది,
ఇప్పుడు మంగళహారతికి
అన్నిటికీ ఉంటుంది, వీటికి అన్నిటికీ ఉంటుంది.
ఒకరు ఎవరో ఒక సందర్భంలో అన్నారు, ఇట్లా 7 times forward 7 times reverse చేస్తే ఆరా క్లీన్ అవుతుంది అంటారు, నిజమేనా సార్?
మన సంకల్పం కూడా, మన సంకల్పం చేసి మనం చేసుకోవచ్చు.
ఆహా.
అన్నీ సంకల్పాలే మేడం. ఇప్పుడు నేను సముద్ర స్నానం చేస్తాను, సంకల్పం చేయకుండా చేశాను అనుకోండి, కొంత ఆరా క్లీన్ అవుతుంది. నాకు సంకల్పం చేసి ఈ సముద్రపు నీటి ద్వారా నా యొక్క ఆరాని నేను క్లీన్ చేసుకుంటున్నాను అనే సంకల్పంతో చేస్తే ఇంకా ఫలితం బాగుంటుంది.
ఓకే,
అలానే ప్రతి ఒక్కటి కూడా, అలానే కర్పూర హారతి, దీపము, హారతి అన్నీ కూడా.
బాగుంది సార్. ఆరా గురించి చాలా అద్భుతమైన విశ్లేషణ చాలా అద్భుతంగా అందించారు సార్. మీ అమూల్యమైన సమయాన్ని కేటాయించి ఎన్నో విషయాలు వివరంగా మా అందరికీ తెలియజేసినందుకు ధన్యవాదాలు.